ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ యాభై తొమ్మిదవ రోజున శ్రీ నృసింహ పురాణంలో ఆ స్వామివారి యొక్క పూజా ఫలితం గురించి తదుపరి అంశాలను మనం తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ, ఆ సహస్రానీకుడు అనేటువంటి రాజు మార్కండేయ మహర్షిని ఏ విధంగా ప్రార్థన చేశాడు, విష్ణు పూజ మహత్యం, ఆ నరసింహస్వామి వారి యొక్క పూజా ఫలితాల యొక్క తదుపరి అంశాలను తెలుసుకుంటున్నాం. కానీ మనం ప్రతినిత్యము కూడా స్వామి యొక్క కరుణ చేత అహోబల నవనారసింహ క్షేత్రములలో ఐదవదైనటువంటి ఆ కారంజ నరసింహస్వామి వారి గురించి ఈ రోజు మనం తెలుసుకుంటున్నాం. జ్వాలాహోబిలవాలోల క్రోడకారంజ భార్గవాహ యోగానంద క్షత్రవడ పాతు మాం నవనారసింహమూర్తయే. అనిశముదలచరో అహోబలం అనంత భరతం బహోబలం హరి విజ నిలయం బహోబలం హరి విరించినుత మహోబలం అరుణమణి శిఖర మహోబలం హరిదైత్యహరణ మహోబలం అహోబల బహోబలం అహోబల బహోబలం. జయ జయ లక్ష్మీ నృసింహ భగవానికి జై. అంత్రమాలాధరం శంఖచక్రాబ్జాయుధధారిణం శ్రీ నృసింహం మహావీరం మంగళం తం ప్రణమామ్యహం. కరంజమూలే మత్రాస్తి యత్ర సాంగశ్చ క్రద్ధత గోభూహిరణ్య నిర్విన్న గోపిల జ్ఞానదాయినే ప్రభంజన సుధాతేరకారంజజాస్తు మంగళం. ఆ అహోబల క్షేత్రంలో నవనారసింహమైనటువంటి ఆ దివ్యమంగళమైనటువంటి క్షేత్రంలో కారంజ వృక్ష స్వరూపమైనటువంటి శ్రీ కారంజ నరసింహస్వామి వారికి కరంజ వృక్షము కింద పద్మాసనంతో వేయించేసి ఉన్నటువంటి స్వామికి కారంజ నరసింహస్వామి వారు అని పిలుస్తారు. పడగల విప్పి నిలిచినటువంటి ఆదిశేషుని యొక్క క్రింద ధ్యాన నిమగ్నుడైనటువంటి మూర్తి ఆ స్వామి. గోవిలుడు అనేటువంటి మహర్షి యొక్క తపస్సుకు మెచ్చి ఆ తపస్సు చేసినటువంటి ఆ తపో బలం చేత ఆయనకు ప్రత్యక్షమైనారు అని. అలాగే శ్రీ ఆంజనేయ స్వామి వారు కూడా ఈ నవనారసింహ క్షేత్రమైనటువంటి అహోబిలంలో తపస్సు చేయగా శ్రీ నరసింహస్వామి వారు దర్శనమిచ్చారు అని. అందుకు ఆంజనేయుడు నాకు శ్రీరామచంద్రమూర్తి తప్ప వేరెవ్వరు తెలువరు తెలువదు తెలువదు అని చెప్పగా నృసింహుడు అంటున్నాడు ఆంజనేయ స్వామితో, నేనే శ్రీరాముడు అనేటువంటి నరసింహస్వామి వారిని సారంగా అనే ధనుస్సు హస్తములతో దర్శనమివ్వగా ఈ స్వామికి కారంజ స్వామి అని పేరు కలిగిందని ఒక కథనం ఉన్నది. అలా ఈ స్వామికి పాలనేత్రం అంటే త్రినేత్రం ఉన్నది అని చెబుతారు. అందుకే అన్నమయ్య తన యొక్క పద కవితల్లో పాలనేత్రాల ప్రభవల విద్యుల్లతకేని విహార లక్ష్మీ నృసింహ, పాలనేత్రానల ప్రబల విద్యుల్లతకేని విహార లక్ష్మీ నరసింహ అని ఆయన ఎంతో మధురంగా గానం చేసేటువంటి వారు. ఈ ఆలయం ఆ అహోబిలంలో ఎగువ అహోబిలానికి పడమటి దిక్కులో ఒక్క కిలోమీటర్ దూరంలో ఉన్నది. ఆ స్వామివారు ఫణిఫణాన్వితుడై ధ్యాన నిమగ్నుడై దర్శనమిస్తూ ఉంటారు. దక్షిణ హస్తంతో అనగా కుడి చేతితోటి చక్రము, వామహస్తంతో అంటే ఎడమ చే హస్తంతో సారంగం అంటే ధనుస్సు మిగిలినటువంటి రెండు హస్తములు కూడా ధ్యానముద్రలో ఉన్నాయి. అంచేత ఈ ఆలయాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో అక్కడ ఉండేటువంటి పీఠాధిపతులతో కూడా పునర్నిర్మాణం చేశారు. మనం అందరం కూడా భక్తులే అక్కడికి వెళ్ళినటువంటి వారు అందరూ కూడా స్వామి వారిని దర్శించాలి. అంతేకాదు కారంజ నరసింహస్వామి వారిని ఈ బీదర వద్ద ఉండేటువంటి నీళ్లలో వెళ్ళేటువంటి ధురణి నరసింహస్వామి అంటారు. అక్కడ కూడా కారంజ నరసింహస్వామి వారికి దేవాలయం ఉన్నది. కానీ నవనారసింహ క్షేత్రమైనటువంటి ఈ యొక్క అహోబిల క్షేత్రంలో ప్రత్యేకంగా అక్కడ తొమ్మిది రూపములతో ఉన్నది కాబట్టి అక్కడ ఈ యొక్క కారంజ నరసింహస్వామి వారిని కూడా భక్తి శ్రద్ధలతో అందరూ కూడా పూజించి దర్శనం చేసుకుని ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందాలని ఈ నరసింహ పురాణం అంశంతో పాటుగా ఆ స్వామి యొక్క అనుగ్రహం చేత ఆ స్వామిని పూజించేటువంటి ఫలితాన్ని మనం చెప్పుకుంటున్నాం కాబట్టి సత్యం విధాతుం నిజభృత్య భాషితం వ్యాప్తం సౌహృదేషు స్వచిరే స్వచాత్మనః అదృశ్యతాం అద్భుతరూపముద్వహం స్తంభం సభావం న మృగం న మానుషం న భూతేన భరే మృత్యుము నరైః న మృగైరపి సురాసురబహుమూరకైః ఆ స్వామి ప్రహ్లాదుడు యొక్క కోరిక మేరకు సత్యాన్ని నిరూపించడం కోసం ఆ ఉగ్రమైనటువంటి స్తంభంలో ప్రత్యేకంగా ఈ క్షేత్రంలో వెలిసినటువంటి క్షేత్రం కాబట్టి అక్కడ భక్తులకు సులభతరంగా అనుగ్రహం కలుగుతుందని తెలియజేస్తూ మనం ఈ రోజున ఆ స్వామివారి యొక్క పూజా ఫలితాన్ని మార్కండేయుడు సహస్రానీకుడనేటువంటి రాజుకు తెలిసిన తదుపరి అంశాల గురించి మనం తెలుసుకుంటున్నాం. ఎవరైతే విష్ణు బలి చేత దేవతలు తృప్తి పొంది శాంతిని, ఐశ్వర్యమును, ఆరోగ్యమును కూడా ఇస్తారని తెలుసుకోవాలని తెలియజేస్తున్నారు నృసింహ పురాణంలో. భక్తితో మానవుడైనటువంటి వారు ఆ విష్ణుమూర్తిగా నరసింహస్వామి వారికి నమస్కరించినటువంటి వాడు ఈ భూ ప్రదక్షిణాన్ని, ఈ భూమండలమునంతా కూడా ప్రదక్షిణం చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో ఆ భూ ప్రదక్షిణ చేసేటువంటి ఫలితాన్ని నరసింహస్వామి వారిని పూజించడం వల్ల పొందడమే కాకుండా వైకుంఠంలో అతను నివసిస్తాడు. అంతేకాకుండా స్తోత్రములతో, జపాలతో స్వామిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆ అర్చిస్తూ ఉంటారో ఆ అర్చన చేసేటువంటి వాడు శీఘ్రంగా ధర్మ, అర్థ, కామ్య, మోక్షములను నాలుగు పురుషార్థములను కూడా పొందుతాడు. పాటల చేత, వాద్యముల చేత, నాట్యముల చేత, శంఖము మొదలైనటువంటి ఆ ధ్వనులు మొదలైనటువంటి ధ్వనుల చేత ఎవరైతే భగవంతుని సేవిస్తూ ఉంటారో, అంతేకాకుండా ఎవరైతే ఈ శంఖము, చక్రము ఇత్యాది కైంకర్య సేవ చేస్తూ ఉంటారో, భగవంతుడికి సమర్పిస్తూ ఉంటారో ఆ విష్ణుమూర్తి స్వరూపుడైనటువంటి విభవావతారమూర్తి అయినటువంటి ఆ నరసింహస్వామి వారికి అనుగ్రహం చేత సమర్పించడం చేత అలా సమర్పించినటువంటి భక్తుల యొక్క సమస్త పాపములు కూడా పోయి విష్ణులోకంలో గౌరవించబడతారు. అంతేకాదు, ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ నరసింహస్వామి వారి గుడి కట్టిస్తారో, దేవాలయాన్ని నిర్మిస్తారో, ఆ ఆలయమునకు కైంకర్యాది సేవలు కూడా నిత్యము కూడా భక్తి శ్రద్ధలతో వారి యొక్క స్వార్జితమైనటువంటి ధర్మయుతమైనటువంటి ధనమును వెచ్చించి ఎవరైతే అలా కట్టించి ఉంటే సేవ చేస్తూ ఉంటారో, అలా అంతేకాదు ఆ కట్టించినటువంటి వ్యక్తులు విశేషంగా ఈ ఉత్సవ సమయంలో కావలసినటువంటి రూపం ధరించి వారి యొక్క స్వామి యొక్క కోరిన వాటిని అందజేస్తూ ఉంటారో అది స్వామి యొక్క అనుగ్రహాన్ని వారు పొందుతారు. అంతేకాకుండా సంగీతంలో గొప్ప ప్రజ్ఞ కలిగినటువంటి అప్సరసల యొక్క సమూహంతో ప్రకాశించేటువంటి విమానంలో వారు స్వర్గం నుంచి విష్ణులోకాన్ని పొందుతారు అని ఈ నృసింహ పురాణం ద్వారా నరసింహస్వామి వారి యొక్క దేవాలయాల నిర్మాతలు నిర్మాణాల వల్ల కలిగేటువంటి ఆ పూజాధికములు, ఉత్సవముల యొక్క కైంకర్యములు ఆచరించేటువంటి యొక్క భక్తుల యొక్క ఫలితాన్ని ఈ నృసింహ పురాణంలో చెప్పబడింది. గరుత్మంతుని యొక్క చిత్రంతో కూడినటువంటి జెండా సుపర్ణం వైనతేయంచ నా వైనతేయంచ అంటే ఎప్పుడు కూడా ఆ వినతా వినతాపుత్రుడైనటువంటి సదా విష్ణు సేవలో ఉండేటువంటి ఆ గరుత్మంతుడి యొక్క చిత్రంతో కూడినటువంటి జెండా ఎవరైతే ఆ స్వామివారి యొక్క సేవలో సమర్పిస్తారో ఆ జెండాలతో కూడినటువంటి విమానంలో అప్సరసలచే సేవించబడుతూ వారు అంత్యకాలం ముందు విష్ణులోకానికి చేరుకుంటారు. అలా దివ్యమైనటువంటి ఆభరణములతో భుజకీర్తులు, కుండలాలు, హారాలు, కిరీటాలు ఎవరైతే సమర్పిస్తారో అలా పూజించినటువంటి వాడు పాపములన్నీ కూడా నశించి అలంకారములను ధరించి పద్నాలుగు మంది ఇంద్రుల కాలం ఇంద్రలోకంలో కూడా నివసిస్తారు. ఎవరైతే స్వామికి ఆ నరసింహస్వామి వారి యొక్క దేవాలయంలో కానీ అటువంటి పూజించేటువంటి ప్రదేశములలో కానీ కపిల గోవు ఎవరైతే దానం చేస్తారో ఆ కపిల గోవునిచ్చి ఆరాధించినటువంటి వాడు, స్వామికి పితికినటువంటి కొంచెం పాలను కూడా ఇచ్చినటువంటి వాడు విష్ణులోకంలో గౌరవించబడతాడు. అంతేకాదు, ఆ కపిల గోవును దానం చేయడం వల్ల కపిల గోవు యొక్క క్షీరమును అంటే పాలను అలా సమర్పించినటువంటి వాడు, దానం చేసినటువంటి వాడు ఎటువంటి ఫలితాన్ని పొందుతాడు అంటే ఆ కపిల గోవు యొక్క ఆ క్షీరమును గోవును యొక్క దానముల చేత అతని యొక్క పితృదేవతలు శ్వేత ద్వీపంలో చిరకాలము కూడా సంతిస్తూ సంతోషిస్తూ ఉంటారు. పితృదేవతలు కూడా తరిస్తారు అని దీని యొక్క అర్థం. కాబట్టి ఓ రాజా, ఈ విధంగా పూజించినటువంటి వాడు ఆ నరసింహస్వామి వారి యొక్క అనుగ్రహం చేత స్వర్గాన్ని మోక్షాన్ని కూడా పొందుతాడయ్యా. ఇందులో ఏమాత్రం కూడా సందేహం లేదు. నరసింహస్వామి స్వరూపుడైనటువంటి ఆ విష్ణువును ఈ విధంగా ఆరాధించేటువంటి చోట ఎటువంటి వ్యాధులు, దుర్భిక్షములు, రాజ బాధలు, చోరాల వల్ల భయము కూడా ఉండదు. యథావిధిగా స్వామివారిని ఆరాధించినట్లయితే అనేకమైనటువంటి స్వర్గ సుఖాలను అనుభవించి మరలా వాడు పునర్ జన్మించడు, వారికి జన్మ అనేది ఉండదు. పునరావృత రహితమైనటువంటి శాశ్వతమైనటువంటి ఆ విష్ణు స్థానాన్ని పొందుతాడు. నిత్యము కూడా దేవాలయంలో ఎవరైతే నేతితో నువ్వులతో కూడా హోమం చేస్తారో ఆ గ్రామమునకు, ఆ పట్టణమునకు, ఆ ప్రాంతమునకు కూడా ఎటువంటి భయము కూడా, వ్యాధుల యొక్క భయం కానీ, ఎటువంటి భూత ప్రేత పిశాచముల వల్ల బాధలు కానీ ఉండవు అని నరసింహపురాణం ద్వారా తెలియజేయబడుతోంది.
అంతేకాకుండా స్వామివారిని ఎవరైతే భక్తితో ఆరాధిస్తూ ఉంటారో అటువంటి ప్రాంతములలో అనావృష్టి అంటే కరువు కాటకములు, మహామారి గ్రహములు, మహామారి దోషములు, అగ్ని ప్రమాదములు అంటే నిప్పండుకునేటువంటి లాంటివి కూడా ఉండవు. వేదవేత్తల చేత ఎవరైతే లక్ష హోమం చేయిస్తారో ఆ స్వామికి అలా ఆరాధించినటువంటి ప్రాంతములలో, నగరములలో, పట్టణములలో, దేవాలయములలో ఆ నరసింహస్వామి వారి యొక్క దయచేత ఎటువంటి భయములు కూడా ఉండవు. అకాల మరణములు, ఎటువంటి మహామృత్యు, అపమృత్యు, మహాపీడలు కూడా అక్కడ కలగవు. ఆ ప్రజలందరూ కూడా సుఖ సంతోషములుగా ఉంటారు. కనుక నరసింహస్వామి వారి యొక్క ఆలయంలో పూజలు భక్తి శ్రద్ధలతో, అత్యంత శ్రద్ధతో కూడా బాగా జరిపించాలి అని చెబుతూ మార్కండేయ మహర్షి అంటున్నారు, ఓ రాజా, శివాలయంలో కూడా నియమ నియమవంతులైనటువంటి బ్రాహ్మణుల చేత ఎవరైతే కోటి హోమం చేయిస్తారో, భోజనములు పెట్టి దక్షిణలు ఇస్తూ ఉంటారో అటువంటి వారి యొక్క కష్టములన్నీ కూడా, పీడకలలు అవన్నీ కూడా తొలగిపోతాయి. పీడకల వచ్చినప్పుడు, గ్రహపీడలు ఏర్పడినప్పుడు హోమం చేసి భోజనములు కనుక అన్నదానములు కనుక చేసి లేదా భోజనములు పెడితే అటువంటి దోషములన్నీ కూడా శాంతిస్తాయి. ఇలాంటి ఫలితములు కలిగేటువంటి స్వామి యొక్క పూజను నీవు తప్పకుండా ఆచరించు, తప్పకుండా చెయ్యి. ఎందుకంటే స్వర్గాన్ని మోక్షాన్ని ఇచ్చేటువంటిది విధానం మరొకటి లేదు. దేవదేవుడైనటువంటి నరసింహస్వామి వారిని పూజించడం చేత రాజులకు చాలా ఫలితం కలుగుతుంది. ఇది చాలా సులభప్రదమైనటువంటిది. అరణ్యంలో విలువైనటువంటి పూలు ఉన్నాయి, చెట్ల ఆకులు పూలకు లోటు లేదు, నదులు చెరువులందు కావలసినంత నీరు ఉన్నది. స్వామి అందరికీ కూడా సమానం. మనస్సును నిగ్రహించడం ఒక్కటే మనకు కావాల్సింది. అటువంటి వారికి మోక్షం అంతా కూడా అరచేతిలో ఉంటుందయ్యా. ఈ విధంగా గురు మహర్షి యొక్క ఆజ్ఞ చేత ఆ యొక్క మార్కండేయుడు ఈ విష్ణు పూజనంతా కూడా ఈ నరసింహస్వామి వారి యొక్క విష్ణువతారమైనటువంటి ఆ స్వామి యొక్క పూజా విధానాన్ని, ఫలిత భాగాన్ని కూడా వర్ణించారు. కాబట్టి నీవు నిత్యము కూడా తప్పనిసరిగా విష్ణుమూర్తిని ఆరాధించు, ఆ నరసింహస్వామిని భక్తి శ్రద్ధలతో పూజించు. నీకు ఇంకేం కావాలో ఏం చెప్పమంటావు అని అడిగాడు మార్కండేయుడు ఆ యొక్క సహస్రానీకుడనేటువంటి రాజుని. ఆ యొక్క తదుపరి అంశాలని మనం వచ్చే రోజు తెలుసుకుంటామని తెలియజేస్తూ, స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.